Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అసలు కోతిగా ఉన్నా కూడా ఆవిడ చాలా అందంగా ఉంటుందట. అసలు కోతుల్లో కొన్ని భలే అందంగా ఉంటాయిలేండి. కొన్ని కొంతమంది మనుషులు కోతుల్లో ఉంటారు, కొన్ని కోతులు మనుషుల్లో ఉంటాయి. ఆవిడ పరమసుందరీమణిగా ఉన్నది. వెంటనే నారదుడు శుభముహూర్తం పెట్టాడు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు కళ్యాణ ముహూర్తం. ఆ రోజు శుక్రవారం కూడా కలిసి వచ్చింది వాళ్ళ అదృష్టవశాత్తు. చెప్పాగా ఈ కథ అంతా ఏమిటో తెలియని విచిత్రం అంతా వైశాఖ మాసం చుట్టూ నడుస్తుంది. ఆ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు నారదుడు, తుంబురుడు, సనకసనందనాదులు, వశిష్ఠుడు, ఈ వీరితో పాటు బృహస్పతి, బ్రహ్మదేవుడు కూడా అక్కడికి చేరాడు. ఎంతమంది సమక్షంలో అంజనాకేసరులకి అపూర్వంగా నరవానర సంప్రదాయ శాస్త్రోక్త ప్రకారంగా వివాహం జరిగింది. ఆ తర్వాత వారిద్దరూ కలిసి తిరిగి సుపర్వ పర్వతానికి వెళ్ళిపోయారు. వెయ్యేళ్ళు గడిచింది, సంతానం లేదు. కొంచెం బెంగ పెట్టుకుంది ఆవిడ. పిల్లలు లేకపోతే అన్నిటికంటే పెద్ద బెంగ. కొంతకాలం పెళ్ళి అవ్వలేదని బెంగ. కొడుకులు కల్గుదాకా ఒక కొన్ని దినంబులు చింత, నందనుల్ పొడమినా ఆయువున్ బలము బుద్ధియు విద్యయు చాలా కల్గగా ఉడుగని చింత కల్గి తను నోలి భజం పని చింత, తండ్రికెప్పుడు కడు చింత చేయుదురు పుత్రులు శత్రులు కాక మిత్రులే. అన్ని బెంగలే ఈ జీవితంలో. పెళ్ళవకపోతే మా అమ్మాయికి పెళ్ళవలేదు, మా అబ్బాయికి పెళ్ళవలేదు, ఏదో మొత్తం మీద పెళ్ళయిందనుకోండి, పెళ్ళయ్యాక మంచి సంతానం కలగలేదు. తీరా సంతానం కలిగాక మళ్ళీ వీడికి ఆయువు ఎలా ఉంటుంది, బలం ఎలా ఉంటుంది, విద్య వస్తుందా రాదా, బుద్ధి ఉంటుందా లేదా, మళ్ళీ అమెరికా పెడతాడా లేదా. ఏ భారతదేశం దేశం కాదు, ఎవడికి వాడికి అమెరికా పోవటమే. తీరా అక్కడికి వెళ్ళాడు, ఉద్యోగం వచ్చింది, మళ్ళీ సరైన పిల్లలు వస్తుందా లేదా. ఈ ఇద్దరూ కలిసి ముసలితనంలో వార్ధక్యంలో మనల్ని చూస్తారా లేదా. తండ్రికి ఎప్పుడు కడు చింత చేదురు. ఎంత గొప్ప పద్యం అండి అసలు ఇది. వార్ధక్యంలో అన్నిటికంటే బెంగ ఏమిటంటే ఈ పిల్లలకి పెళ్ళైపోయింది, మనల్ని చూస్తారా లేదా, తను నోలి భజింపని చింత. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ బెంగ ఉందన్నమాట. అమెరికా లేని రోజుల్లోనే, అంటే ఇక్కడ ఉద్యోగాలకు అక్కడికి వెళ్ళని రోజుల్లోనే. ఇప్పుడా నాన్న చచ్చిపోయాడురా, ఎలాగో నేను వచ్చేదాకా ఏముంటుందండి, అన్నీ అయిపోయినామండి, ఆఖరిని వస్తే వీలుంటే వస్తా లేదా లీవ్ లేదంటున్నాడు చాలా చోట్ల.
ఏమిటి దీనివల్ల ఏమి సాధిస్తున్నారు? ఎక్కడికక్కడ పిల్లల్ని ఇంట్లో ఉండకుండా అమెరికా దోసేసి, ఇంగ్లాండ్ దోసేసి, ఇక్కడ మాత్రం వీళ్ళు ఏదో కాలక్షేపం చేస్తూ వృద్ధాశ్రమాల్లో చేరి తిండి లేక తిప్పలేక, పోనీ ఇక్కడ ఎవరూ లేకుండా కాలక్షేపం చేస్తున్నప్పుడైనా పురాణం వినడానికి రాకుండా దరిద్రపు సీరియల్స్ చూస్తూ మళ్ళీ అక్కడ ఇది బతుకు. ఈ బ్రతుకు వల్ల ఏం చివరికి సాధిస్తున్నారో తెలియదు అని నేను అనలేదు, పెద్దలు అన్నారు. తండ్రికి ఎప్పుడు కడుచింత చేయుదురు పుత్రులు శత్రులుగాక మిత్రులే. ఇప్పుడు సంతానం లేదని ఆ బెంగలో వీళ్ళు కూడా ఈ చింతలో మునిగిపోయారు. ఒక రోజున అంజనాదేవి, అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు, సంతానం లేకపోతే చాలా బాధగా ఉంది, మీరు ఏదన్నా ఒక్క ప్రయత్నం చేయండి, వివాహం దగ్గరుండి జరిపించిన వాడు నారదుడు, ఆయన్నే సలహా అడగండి అన్నది. వెరిదానా, నాకు ఆ చింత లేదనుకుంటున్నావా? యద్దుష్కరం యద్దురాపం యద్దుర్గం యచ్చ దుర్లభం తత్సర్వం తపసా ప్రాప్యం తపోహి దురతిక్రమం. ఈ లోకంలో దేన్నైనా సాధించటానికి ఒక మార్గం ఉన్నది. ఇంకా జీవితంలో ఈ పని చెయ్యలేము అనుకున్నాం అనుకోండి ఓ పనిని, ఆ పనిని సాధించడానికి ఉపాయం ఉంది. ఇక ఈ మాట మనం మాట్లాడలేము, ఈ పురాణం చెప్పలేము బాబోయ్ అనుకున్నాం, కానీ ఆ పురాణం చెప్పడమో లేక ఆ మాట మాట్లాడాలో అనుకోవడానికి ఒక ఉపాయం ఉన్నది. ఇక ఈ ప్రదేశంలోకి వెళ్ళలేం బాబోయ్, జీవితంలో ఫలానా దేశానికి ఫలానా ప్రాంతానికి వెళ్ళలేం అని అనిపించింది అనుకోండి, అక్కడికి కూడా వెళ్ళడానికి ఒక మార్గం ఉన్నది. ఈ వస్తువు ఇక మనకి లభించదు అని అనిపించింది, కానీ ఆ వస్తువుని కూడా పొందడానికి ఒక మార్గం ఉన్నది. ఏమిటది? పొందలేని వస్తువు పొందడానికి, చెయ్యలేని పని చెయ్యడానికి, మాట్లాడలేని మాట మాట్లాడడానికి, వెళ్ళలేని చోటికి వెళ్ళడానికి ఒకటే మార్గం, తత్సర్వం తపసా ప్రాప్యం. తపస్సుతో దేనినైనా సాధించవచ్చు. కానీ తపస్సుతో సాధించవచ్చు, తపోహి దురతిక్రమం. తపస్సు మాత్రం చాలా కష్టమైనది, అంత తేలిక కాదు తపస్సు అంటే. తపస్సుతో పొందొచ్చు, కానీ తపస్సు చెయ్యడం కొంచెం కష్టం. ఒక సద్గురువుని పట్టుకోవాలి, క్రమం తెలుసుకోవాలి, గురుభక్తితో ఆ మంత్రానుష్ఠానం చెయ్యాలి, చెప్పిన దీక్ష మళ్ళీ చెప్పినట్టు చెయ్యాలి. ఒక నలభై రెండు నలభై రోజులు ప్రదక్షిణ చేయమన్నాం, ఏమండి నలభై రోజులు చేయాలంటారా, ఓ తొమ్మిది రోజులు చాలదా అని వీడు అడుగుతాడు. నవగ్రహాలకి ఒక నూట ఎనిమిది చొప్పున నలభై రోజులు చేయండి అంటే నలభై రోజులు చేయాలంటారండి, మధ్యలో ఒక్కరోజు ఆపితే ఏమన్నా నష్టమా? ఈ మాట రేపు పొద్దున జీతం దగ్గర అడగడే, ఒకరోజు జీతం కట్ చేస్తామని గవర్నమెంట్ అంటే చంపేస్తాడే. అక్కడ మాత్రం ఆ మాట అండవు. ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అయిపోవాలన్నమాట వీడికి. అలా చెప్పడం అంటే ఇంకా సరదా అనమాట. నలభై రోజులకి పర్వాలేదులే తొమ్మిది రోజులు చేయన్నాం అనుకోండి, మళ్ళీ ఏమంటే తొమ్మిది రోజులు కంటిన్యూషన్గా చేయాలా, రోజు విడిచి రోజు ఆదివారం ఆదివారం చెయ్యొచ్చా?
నేను ఇవన్నీ అనుభవించి చెబుతున్నాను బాబు. రోజు మా పీఠానికి వచ్చేవాడిని ఎంతమందిని చూశాను, ఆ ఎదురుగుండా కూర్చున్నాయనే అలా అడిగిన వాడే. అంచేత ఎంతోమంది అడగ్గా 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 నా జుట్టు పీక్కోవాలనిపిస్తుంది ఒక్కోసారి. అంటే ఎలాగో ఏదో రకంగా కాంప్రమైజ్ అయిపోదాం. భగవంతుడి దగ్గర మాత్రమే దీపారాధనకి సమయం ఉండదట, పూజకి సమయం ఉండదు, ప్రదక్షిణకి సమయం ఉండదు, పురాణానికి సమయం ఉండదు, మిగతా అన్నిటికీ సీరియల్స్ చూడటానికి, క్రికెట్ చూడటానికి, ఐపీఎల్ చూడటానికి, ఐపీ పెట్టడానికి టైం ఉంటుంది. ఈ ఒక్కదానికి మాత్రమే సమయం ఉండదు. అలాంటిది చాలా దురదృష్టం, అజ్ఞానం అన్నమాట. అందుకే తపోహి దురతిక్రమం, తపస్సు కొంచెం కష్టపడాలి, సాధించాలి, కానీ దానితో సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. మొత్తం మీద మానవుడు అనుకుంటే చెయ్యొచ్చు. నీవు నా బదులు తపస్సు చెయ్యి. నాకు ఒకప్పుడు నారద మహర్షి చెప్పాడు, ఓ కేసరి, నీకు సంతానం నీ వల్ల కలగదు, నీ భార్య వల్లే కలుగుతుంది. నీ భార్య చాలా గొప్పది, కామరూప విద్య కలిగినది, మంత్రానుష్ఠానం చేయగలిగినది. ఆవిడ మాత్రమే నిష్ఠతో తపస్సు చేసి నీకు సత్సంతానాన్ని ప్రసాదిస్తుంది. నువ్వు భూమండలాన్ని పరిపాలన చెయ్యి. నువ్వు తపస్సుకు వెడితే ఆ సమయంలో కొంతమంది రాక్షసులు విజృంభిస్తారు. కాబట్టి నువ్వు పరిపాలన చేసి నీ భార్యని తపస్సుకు పంపితే ఆమె తపశ్శక్తితో నీకు మంచి పుత్రుణ్ణి ప్రసాదిస్తుందని చెప్పాడు. ఇప్పుడు నాకు అది నిజం అనిపిస్తున్నది. నువ్వు మారు మాట్లాడకుండా ఇప్పుడే నారదుణ్ణి పిలిపిస్తాను, పంచాక్షరీ మంత్ర జపం చేసుకుంటూ వెంకటాద్రికి వెళ్ళు, ఆ మధ్య పర్వతం దగ్గర కఠోర తపస్సు చెయ్యి, ఆ తర్వాత సంతానం కలుగుతుంది అన్నాడు. ఆవిడ సంతోషించింది. వెంటనే నారద మహర్షిని పిలిచారు. నారద మహర్షి వచ్చాడు. అష్టమి, నవమి, చతుర్దశి ఈ మూడు మంత్రదీక్షకి చాలా మంచివి, అమ్మవారి పూజలకి చాలా మంచివి. కొన్ని కోరికలు తీర్చుకోవడానికి ఉపాసనలకి అష్టమి, నవమి, చతుర్దశులే చాలా మంచివి. దుర్గా సప్తశతిలో మార్కండేయ పురాణంలో అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసః అని ఒక గొప్ప శ్లోకం ఉన్నది. అష్టమి, చతుర్దశి, నవమి ఈ మూడు తిథులలో నా మహిమ విన్నా, నా అనుష్ఠానం చేసినా, నా కథ శ్రద్ధగా విన్నా అటువంటి వారిని అనుగ్రహిస్తాను. చాలా ఇష్టం నాకని అమ్మ పదే పదే చెప్పింది. ఇటు దుర్గా సప్తశతిలో మార్కండేయ పురాణంలోనూ చెప్పారు, దేవీ భాగవతంలో చెప్పారు, బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. ఇంకా మంత్రశాస్త్రాలలో బాగా తొందరగా ఏదైనా మంత్రం పట్టివ్వాలంటే మళ్ళీ వాటిలో అష్టమికి నెంబర్ వన్ ఇచ్చారు. అష్టమి, నవమి, చతుర్దశి మూడు గొప్పవైనా అష్టమి నాడు మంత్రోపదేశం పొందినా, అష్టమి నాడు మంత్ర జపం దీక్ష మొదలుపెట్టినా అటువంటి వాడికి సిద్ధి తొందరగా కలుగుతుంది, సాధనలో బాగా పరిపక్వత వస్తుంది. ఇంతెందుకు, అష్టమి నాడు మంత్రోపదేశం పొంది జపం చేయడం మొదలుపెట్టిన వాడు అష్టకష్టాలు వచ్చినా దాన్ని సాధించగలుగుతాడు అని శాస్త్రం అన్నమాట. అందుకే నారద మహర్షి ఒక అష్టమి నాడు అష్టమూర్తి అయిన ఈశ్వర మంత్రాన్ని ఆవిడికి అనుష్ఠానంగా ఇచ్చాడు. అమ్మాయి, ఆలస్యం లేకుండా వెంకటాద్రికి వెళ్ళు. అక్కడ శ్రీ శేషశైలం, గరుడాచలం, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి అని పర్వతాల శ్రేణులున్నాయి. ఆ సప్త పర్వతాల మధ్యలో కూర్చో. అక్కడ ఒక చిన్న సెలయేరుంది, ఒక గుహ కూడా ఉంది. ఆ ప్రాంతంలో గుహలో నివసిస్తూ సెలయేట్లో స్నానం చేసి నిత్యం అర్ఘ్యం సంధ్యావందనం పూర్తి చేసి తదనంతరం మంత్ర అనుష్ఠానానికి వెళ్ళు. ఆ జపం చేసినంతకాలం ఆహారం మాత్రం స్వీకరించకు, నిరాహారురాలై ఉండు. నువ్వేం చేస్తావంటే రోజు ఉదయం పూట ధ్యానమగ్నురాలువై రెండు చేతుల్ని ఎడమ చేతి మీద కుడి చెయ్యి పెట్టుకుని వక్షస్థలానికి దిగువ భాగం దగ్గర పొట్టకి పై భాగంలో ఇలా పెట్టుకో. ఈశ్వరుడు మెచ్చి రోజు నీకు ఆహారం ఇస్తాడు. ఇలా చేతులు పెట్టుకోగా ఆ చేతుల్లో ఏం పడితే దానిని మాత్రమే తిను, ఇంకా తక్కిన ఆహారం స్వీకరించకు. అలా తనంత తాను చేతిలో పడిన ఆహారమును మాత్రమే స్వీకరించి తపస్సు చేసిన వాళ్ళు కూడా నిరాహారులు అని పిలువబడతారన్నమాట. నిరాహారులు అనేదానికి చాలా నియమాలు ఉన్నాయి. అడగకుండా ఎవడన్నా తనంత తాను ఇస్తే మాత్రమే ఆహారం తింటే వాడు నిరాహారి, అడిగితే అధికాహారి. నాకు గోంగూర పచ్చడి కావాలి, దబ్బకాయ పచ్చడి కావాలి, ఆవకాయ కావాలి అని అడిగామనుకోండి, నా బొట్టి వాడు ఎవడన్నా, ఆవకాయ అంటే సహజంగా ఆంధ్రులకి ఇష్టం కనుక, అప్పుడు వాడు ఆహారి కింద లెక్క. అడగకుండా ఏదైనా ఇస్తే తిన్నాడా వాడు నిరాహారి. ఇవన్నీ నియమాలు. అందుకని నీ అంతట నువ్వు అడగకుండా చేతిలో పడిన ఆహారమును స్వీకరించు, అప్పుడు నిరాహారి అవుతావు. ఆ తపస్సు వల్ల నీకు ఒక మహానుభావుడు లోకోత్తర చరితుడు పుడతాడు. అతడి వల్ల నీ వంశమే తరించిపోతుంది. ఎంతెందుకు నీ పేరు జగత్ప్రసిద్ధికి ఎక్కుతుంది. నిజం చెప్పాలంటే ఆంజనేయుడు అంటే అర్థం ఏంటి? అంజనాయాహ అపత్యం పుమాన్ ఆంజనేయ, అంజన కొడుకుని అర్థం. అంజని అనకండి, అంజనా అనాలి. అందుకే తెలియక పదే పదే అంజని అంటున్నారే, అది అంజని అనే శబ్దమే లేదు అసలు సంస్కృతంలో. అంజనా, హనుమాన్ అంజనా సూనుహే, అంజనీ సూనుహ్ కాదు. అది తెలియక వచ్చింది. హిందీ సంప్రదాయంలో అంజని అంటారు. అంజన పేరు ఆంజనేయుడి వల్ల ప్రసిద్ధికెక్కింది కానీ లేకపోతే మనం ఆవిడ తలుచుకుంటామా? అందువల్ల నీ పేరు భవిష్యత్తులో ప్రసిద్ధికెక్కుతుంది, యుగాంతం వరకు భక్తులు నిన్ను తలుచుకుంటారు అని నారదుడు వరమిచ్చాడు, దీవించాడు. భక్తితో గురువుగారిని పూజించింది, పాదాలకు నమస్కారం చేసింది. శుభముహూర్తంలో మంత్రానుష్ఠానాన్ని చేయడానికి ఏడు కొండలకి బయలుదేరింది.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.